కావాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకే వస్తూ మీ ముందు నడుస్తూనే ఉంటాను నేను. నా పేరు మేడి బిన్న.
రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలో కాంగ్రెస్ యువనేత దరువుల అశోక్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక సినీ నటుడు Abhinav, R P real estate managing director Raviprasad, anchor Prasanna పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అభినవ్ అశోక్ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు ప్రశంసించారు. రవిప్రసాద్ అతని సేవాభావాన్ని, ప్రజల కోసం ముందుండే మనోభావాన్ని గుర్తించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు బహుమతులు, పండ్లు పంపిణీ చేసి కేక్ కట్ చేశారు.
సాల్వా కప్పి ఆయన్ని అభినందిస్తున్నారండి. అందరూ కొట్టాల్సిందిగా కోరుచున్నాం. Thank you so much sir. ఇక్కడ ఉన్న ఊరి పెద్దలందరూ కూడా, పెద్దలు, చిన్నలు, యూత్ కమిటీ ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. అట్లానే సర్పంచ్ గారు అందరూ వచ్చారు. మీరు అందరూ వచ్చి మీ thank you అండి, thank you. ఆనందించదగిన విషయం అది. సో రీసెంట్ గా జరిగింది మీకు తెలుసు. అంటే వాళ్ళ అమ్మగారు నెక్స్ట్ ఇయర్ కి దాన్ని రెండింతలు మూడు. యూత్ అయితే స్టేజ్ మీదకి రండి, ముసలి వాళ్ళు అయితే అక్కడే కూర్చోండి, మీ ఇష్టం.
ఓకే, అందరికీ మనందరి తరఫున అశోక్ సార్కి wish happy birthday Ashok, God bless you. ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు మీ పుట్టినరోజున చిన్నపిల్లలకి ఆ, వాళ్ళకి కావాల్సిన బుక్స్, పెన్స్, వాటెవర్.
ఎంతో మందికి తలలో నాలుకగా ఉంటూ మా రియల్ ఎస్టేట్ కి చాలా సహకరిస్తున్న వ్యక్తి. ఎందుకంటే అతను నాకు ఎకరం ఐదు వేలు ఐదు లక్షల నుంచి ఉన్నప్పటి నుంచి ఐదు లక్షల రూపాయలు.
కోరుట్ల మున్సిపల్ ఎలక్షన్స్ లో మూడవ వార్డు సిపిఐ.